తెగదత్తి మండలం దామవరం వద్ద ఎయిర్పోర్ట్ నిర్మాణానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు జిల్లా కలెక్టర్ ఆనంద్ పేర్కొన్నారు ఎంపీలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మస్తాన్ రావు ఎమ్మెల్యే దుగుమాటి వెంకటకృష్ణారెడ్డి ఎయిర్పోర్ట్ అధికారులతో కలిసి దామవరం వద్ద విమానాశ్రయ ఏర్పాటుకు అవసరమైన భూములను పరిశీలించడం జరిగింది ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ విమానాశ్రయానికి అవసరమైన భూముల్లో ఇప్పటికే ఏడు వందల ఎకరాలను సేకరించడం జరిగిందని మిగిలిన భూములను కూడా రైతుల వద్ద నుంచి సేకరిస్తామని వివరించారు ఎవరికి ఎలాంటి సమస్య లేకుండా ఈ సేకరణ జరుగుతుందని వివరించారు ఎంపీ ఎమ్మెల్యేల సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు వివరించారు ఈ కార్యక్రమంలో పలువురు రైతులు పాల్గొన్నారు ఎంపీ గారికి అదేవిధంగా లక్ష్మల్ గారికి ఎంపీ ఈ రోజు ఈరోజు ఇన్స్పెక్షన్కి వచ్చిన ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా టీమ్స్ అందరికీ కూడా నమస్కారం అదేవిధంగా రైతులు కూడా చాలా మంది ఉన్నారు మనకు ఈ యొక్క ప్రాజెక్ట్ ముందుకు తీసుకెళ్ళడానికి చాలా ప్రయత్నాలు స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఉన్నాయి కాబట్టి ఈ టీం ఈరోజు రావడం జరిగినాయి వీళ్ళకి కూడా అన్ని సపోర్ట్ మన సైడ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి తీసుకున్నాము దీనికి సంబంధించిన మ్యాప్లు కానీ ఇంకా దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి అనే దాన్ని కూడా వాళ్ళు డిస్కస్ చేయడం జరుగుతున్నాయి అదేవిధంగా మనము రైతులకి ఇంకా మొత్తం పద్నాలుగు వందల ఎకరాలు ఇక్కడ ఎయిర్పోర్ట్ కోసం ల్యాండ్ అవైలబుల్గా అవసరం ఉన్నట్లయితే దాంట్లో సుమారుగా ఏడు వందల ఎకరాల దాకా మనం ల్యాండ్ ఎక్విషన్ చేసుకొని మన చేతిలోనే ఉన్నాయి మన పుష్ల్లోనే ఉన్నాయి దాంతో ఆ ఒక ల్యాండ్ బ్యాంకుతో మనం వెంటనే ఏ యాక్టివిటీస్ ముందుకు తీసుకెళ్లొచ్చు అని అది కూడా ఒకసారి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అదేవిధంగా ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళిద్దరితో మాట్లాడుకొని ఖచ్చితంగా ప్రయత్నాలు ముందుకు తీసుకెళ్తాము అదేవిధంగా ఆనరబుల్ ఎంపీ గారు కూడా చాలా వరకు ఎఫర్ట్ పెట్టి ఉన్నారు ఈ టీం రావడానికి సో వీళ్ళందరికీ కూడా నా కృతజ్ఞత అదేవిధంగా మనకు వచ్చిన ఈ టీంతో కూర్చొని డిస్కస్ చేసుకొని దీనికి కొన్ని టెక్నికల్గా ఉన్న ఇష్యూస్ చెప్పి ఉన్నారు సో దర్ స్టడీస్ కొంతవరకు జరగాల్సిన ఉన్నాయి అవన్నీ కూడా స్టేట్ లెవెల్లో కూడా మాట్లాడుకొని షో దట్ దట్ స్టడీస్ ఆర్ అప్ సో దట్ దిస్ హోల్ ఐడియా ఆఫ్ ఎయిర్పోర్ట్ ఇస్ ప్రూఫ్ డివైడ్ నెక్స్ట్ ఒక టూ త్రీ ఇయర్స్లోనే మనం ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ పూర్తిగా జిల్లాలో వచ్చినట్టు ఖచ్చితంగా ప్రయత్నం చేసుకుంటాము ఇక్కడ రైతులతో కూడా నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే మనం ఎవరిని ఇబ్బంది పెట్టుకొని తీసుకోవడం ఆ ఒక్క విధంగా మనం ఎప్పుడు కూడా ల్యాండ్ ఎక్సిబిషన్ చేయము ఖచ్చితంగా ముందు కూడా ఏడు వందల ఎకరాలు మన చేతిలో ఉన్నాయి ఇంక ఏడు వందల ఎకరాల్లో కొంతమంది రైతులు ఉన్నారు సో వాళ్ళకి ఇవ్వాల్సిన కొంత కాంపెన్సేషన్ అమౌంట్ అయితే ఉంది దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనము ఇంతకు ముందు ఒకసారి గవర్నమెంట్ దృష్టిలో తీసుకెళ్ళాము సో దాని నుంచి కూడా ఆదేశాలు బట్టి మనం ఖచ్చితంగా ఎవరికి ఇబ్బంది లేకుండా ఆ లోకల్ ఎమ్మెల్యే గారి సపోర్ట్తో వీళ్ళు లెన్ షో దాట్ ఖచ్చితంగా కాంపెన్సేషన్ వాళ్ళకి ఎంతవరకు అయితే వెళ్తాము ఖచ్చితంగా అది ఇచ్చిన తర్వాత మన ల్యాండ్ కంప్లీట్ చేసుకుంటాం